Welcome to S S T V five ప్రేక్షకులకు నమస్కారం. మహిళా మిస్సింగ్ కేసుపై వివాదం నెలకొంది. జీ కొండూరు ప్రభుత్వ ఆసుపత్రిలో స్వీపర్ మిస్సింగ్ పై కుటుంబ సభ్యుల ఆందోళన. హాస్పిటల్లో యూడీసీ పని ఒత్తిడి కారణంగా తమ తల్లి మనస్తాపానికి గురైనట్లు చెబుతున్న మహిళా కూతురు ఉదయం ఫోన్ చేసి తనకు అన్యాయం జరిగిందని, తనను వెతకవద్దని ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి అదృశ్యమైనట్లు చెబుతున్న మహిళా కుటుంబ సభ్యులు. ఆసుపత్రి అధికారులు వేధింపుల మహిళ అదృశ్యానికి కారణమని ఆరోపణలు చేస్తున్నారు. మహిళతో ఎలాంటి విభేదాలు లేవని చెబుతున్న ఆసుపత్రి అధికారులు, సిబ్బంది. మరి మహిళ ఎందుకు అలా చేసింది? పోలీసుల అరగ్రహంతో నిజాలు నిజం తెలుస్తాయి.
మీరు చెప్పరు కదా మాట మాకు. అమ్మ ఇది అన్నమో ఇది అట్ట వెళ్ళిపోయిందామా, మరి అడగ మీరు చూసుకొని ఇంటికి వచ్చిందా లేదా అడగలగా మీరు? మీరు రకంగా మాట్లాడు, మీరు వెళ్ళిపోయింది బయట కావా, మరి మీ ఇంటికి వచ్చిందా అంటే మీరు అడగాలి.
ఆమె ఎంత ఆమె ఎంత బా ఎంత బా ఎంత బాధ ఎంత బాధ కలిగితే ఇంటికి రాకుండా ఉందో.
మీరు మాకు చెప్పుకొని మీరు ఫోన్ ఫోన్ చేసుకుంటే
ఇప్పుడు ఇక్కడ ఇక్కడ తేడా తేడా వచ్చింది కాబట్టి రాంది ఇంటికి.
మరి అంతేగా.
అదే అడిగేది.
మీరు అడగాలి అసలు. అసలు మరి ఏమైపోయింది అసలు మాకు తెలియదు కదా.
అవును,
నా డ్యూటీలో ఉందామా ఇంటికి వస్తే అసలు మేము అసలు రాయకూడదు రాము అసలు మేము రాము అసలు రావాలా
ఇప్పుడు తప్పుగా తప్పుగా మాట్లాడబట్టే కదా రాంది ఇంటికి.
మరి అంతేగా మరి అసలు ఏమంటే అసలు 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 వెళ్ళిపోయింది బయటికి.
అవును అవును,
ఇంత ముందు అసలు ఆ మాట రావాలిగా.
పొద్దున ఎనిమిదింటికి వచ్చాము ఇక్కడికి. ఇప్పటి వరకు స్టాఫ్ అన్న ఎవరు బయటకు వచ్చి సమాధానం చెప్పారు.
ఇంతోటి పట్టించుకోలేదన్న, ఇంతోటి
ఒక్కడోళ్ళు బయటకు అసలు
ఏ ఆడవాళ్ళు పొద్దున్న కూర్చొని ఉన్నారు బయట,
పట్టించుకోలేదన్న.
పెట్టుకుంటారా?
ఎవరికి తిండి లేదు తిప్పలు లేవు.
ఎంతవరకు మీరు ఎత్తుక్కోండి అమ్మా, మేము సోమవారం సరిపోయింది కదా.
ఇప్పుడు దాకా పొద్దున ఎనిమిదింటి కాడ నుంచి ఇప్పుడు వరకు తిండి లేదు తిప్పలు లేవన్నా.
మేము అదే ఇంటికోళ్ళని అయితే సంఖ్యలేసి తీసుకెళ్తారు. అంటే వీళ్ళు లేబర్ మమ్మల్ని ఏం చేస్తారు అనుకొని లేబర్ కాడ వదిలేసుకుంటున్నారు.
కానిస్టేబుల్ మాకన్నా ముందే ఉన్నారన్న ఇక్కడ.
అదే అంటే ఆడపిల్లలు
వీళ్ళు కూటి మీదగా పొలాల మీద కూటి మీదగా వీళ్ళు కనివేరులుగా వీళ్ళు జాబులు లక్షల జాబులు తీసుకుంటున్నారు డ్యూటీలు చేసి.
ఆవిడెవరో ఫ్యాకల్టీ అంట, ఫ్యాకల్టీ బయటకు వచ్చింది. కన్న కూతురు కన్న కూతురు తల్లి మిస్ అయితే
వీళ్ళకి అన్ని ఖాళీగా ఉండే ఎవరి ఖాళీ వాళ్ళు
నా తల్లి
బాధపడుతుంది అన్న.
బయటకు వెళ్తారు, మనం
నా తల్లి నా తల్లి అని చెప్పి
ఆమె వచ్చి పళ్ళు కొడితే నోరు
తినలేముగా.
అడిగినందుకు వాళ్ళు పొందరాలు కొడతానని చెప్పి అన్నారంట అన్న.
మూసుకుని కూర్చో ఉందన్న కన్న కూతురుని.
కన్ను తల్లి అడుగుతుంటే నీకేం సంబంధం, పళ్ళు రాల కొడతానని అని అడుగుతుందంట.
తప్పు కదా అది.
ఆ స్టాఫ్ అయినా అమ్మా మరి అడిగిపోయిందో చూద్దామని సానుభూతిగా మాట్లాడాలి. మాట్లాడాల్సిన నీ పళ్ళు రాలు కొట్టానే మాట మాట్లాడచ్చా? ఆ స్టాఫ్ అయినా మాట మాట్లాడచ్చా?
తప్పు తప్పుగా మాట చాలా తప్పు, మాట్లాడకూడదు.
నీకెంత అక్కర ఉంటే ఆ మాట మాట్లాడాలి. నీకుంటే ఉండొచ్చు అమ్మ, మరి అడిగిపోయిందో లేకపోతే ఎడిపోయిందో సానుభూతిగా నీలో తప్పే జరిగిందో ఒప్పే
మళ్ళీ ఇప్పుడు ఏమంటున్నారు? ఆ వస్తే బయట పడతా, అసలు వస్తే
చూద్దాం చూద్దాం
జరిగిందో సానుభూతి మాట
ఆవిడ ఆచి
వెతుకుదాము, చూద్దాం వెతుకుదామని చెప్పి అడగాలి.
చెప్పాలిగా అడిగిన మనిషి సమాధానం. నువ్వు సానుభూతి మాట మాట్లాడినప్పుడు, నువ్వు కేర్లెస్ మాట్లాడినప్పుడు మేమేమనుకోవాలి?
ఆల్రెడీ ఎదుగుతూనే ఉంటారు. మరి వాళ్ళు కూడా రమ్మను,
నీ నుంచే జరిగింది అనుకోవాలా, నా నుంచి జరిగింది అనుకోవాలా?
ఎందుకు
ప్రాబ్లం ఎవరి నుంచి జరిగింది అనుకోవాలి ప్రాబ్లం?
ఆవిడ ఆచూకీ దొరికిందా? ఆచూకీ దొరికిందా? ఎక్కడికి వెళ్ళిందో కూడా చెప్పలేదు.
ఇంతవరకు రాలేదండి, ఇన్ఫర్మేషన్ రాలేదు,
ఫోన్లు కానీ ఏమి.
ఇప్పుడు వాళ్ళు నైట్ కూడా డ్యూటీతో అంత కూడా ఉంటారు కదా, వాళ్ళు కూడా అసలు వాళ్ళు లేరు.
తల్లి బిడ్డ ఫోన్ చేసింది, తల్లి అడుగుతుంది. అడిగినప్పుడు నువ్వు సరైన సమాధానం చెప్పాలిగా.
డ్యూటీలో నైట్ ఉందామా అంత కూడా ఉంటారు. అసలు నర్సులు అందరూ ఏమైపోయారు?
ఇంతవరకు ఇన్ఫర్మేషన్ రాలేదండి.
మరి అయితే లేదు, మరి మేము చూస్తాం, మీరు చూడండి అనమాట.
మాట్లాడితే ఇప్పుడు లేదు, బయటికి వెళ్ళిపోయింది. మీరు వేసుకుంటే మేము వేసుకుంటే సరిపోయింది ఆ
నీకు పళ్ళు రాలన్న మాట ఎందుకు
ఆయన ఏంటంటే అడిగేది
మాట.
రాలు కొట్టమని పళ్ళు వచ్చామని ఆ పిల్లని పళ్ళు రాలు కొట్టమని వచ్చి నువ్వు పళ్ళు రాలుకొట్టానే సమాధానం మాట్లాడుతూ ఏంటి
మనం భయ్యా ఇటు ఆయన యూడీసీని అడిగేది ఏంటంటే జరిగిన సిచ్యువేషన్ వచ్చి చెప్పమంటున్నాం, మనకు తెలియదు కదా. అతను వచ్చి చెప్పాలి యూడీసీ అన్నాడు.
అసలు ఏం జరిగింది?
అసలు ఏంటి సిచ్యువేషన్ జరిగింది ఇది?
అంటే నువ్వు కూడా మీరు తొక్కింది ఆసుపత్రి కడుక్కుంటూ తుడుచుకుంటూ ఉంటుంది కదా, నీకు చేతను కదా, చేసింది కదా, అది ఏం చేసింది ఏదో
కనీసం స్టాఫ్ అని వాళ్ళు ఒకరైనా బయటకు వచ్చి అమ్మాయి జరిగింది అందుకనే వెళ్ళిపోయిందమ్మా అని చెప్పాలిగా. ఆ విషయం కూడా చెప్పలేదు ఇప్పుడు స్టాఫ్ అని వాళ్ళు కూడా మా
మనంత చేయకుండా అంటే ఏంటి మరి?
అది ఏం చేసిన పని
అంటే కాదు, ఎంతమందిని ఏం చేద్దామని మమ్మల్ని తీసే మరి అడగని.
అని అనుకున్నారా?